తొమ్మిది రహస్యాలు. ప్రతి మానవుడు ఈ తొమ్మిదింటిని రహస్యంగా ఉంచాలి. అవి ఏమిటంటే ఆయువు, విత్తము, ఇంటి గుట్టు, మంత్రం, ఔషధం, సంగమం, దానం, అవమానం. ఈ తొమ్మిదింటిని నవగోప్యాలు అంటారు. ఇవి రహస్యంగా ఉంచాలి. భగవంతుడు మనిషితో పాటు జీవులన్నిటికీ శరీరం ఇచ్చినప్పటికీ వివేకం అనే గొప్ప గుణం మాత్రం మనిషికి మాత్రమే ఇచ్చాడు. అలాగే నిన్న జరిగిన విషయం గుర్తుకు తెచ్చుకుంటే తప్ప గుర్తుకు రాదు. ఇప్పుడు జరుగుతున్నది ఆలోచిస్తే తప్ప అర్థం కాదు. ఒకటి ఆయువు. రేపు జరగబోయేది ఏం చేసినా తెలియదు, జరిగేది జరగక మానదు అని వివేకంతో ఆలోచిస్తాడు కాబట్టి మనిషి నిబ్బరంగా ఉండగలుగుతున్నాడు. నిజంగా ఒక వ్యక్తి ఆయు ప్రమాణం ఇది అని తెలిసినా నిబ్బరంగా ఉండి దాన్ని రహస్యంగా ఉంచాలి. లేకపోతే అది బహిరంగ రహస్యంగా మారి అతనిని బాధిస్తుంది. కాబట్టి భవిష్యత్తు జ్ఞానంలో ఆయుష్ది ప్రధాన పాత్ర. అది తెలిసినా గోప్యంగా ఉంచమన్నారు శాస్త్రకారులు. రెండు విత్తం. ధనం ఎంత ఉన్నా రహస్యంగా ఉంచాలి. దానివల్ల ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎంత ధనం ఉన్నా మన జీవన విధానం క్రమబద్ధంగా క్రమశిక్షణతోటి ఉన్నప్పుడు మనకి నష్టం కలగదు. లక్షాధికారి అయిన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు అన్నట్లు నిరాడంబర జీవితం గడపడానికి అలవాటు చేసుకోవాలి. ధనం ఉప్పు లాంటిది. అది ఎక్కువైనా తక్కువైనా రెండు కష్టమే. అయినా మన దగ్గర ఉన్న విషయం అనవసరంగా బయటికి వెల్లడించటం ప్రమాదకరం. ధనానికి ధర్మం, రాజు, అగ్ని, దొంగ అనే నలుగురు వారసులు. ఇందులో పెద్ద వారసుడు ధర్మం. అతడు నలుగురికి అన్న. తండ్రి ధనంలో పెద్దన్నకు పెద్ద వాటా ఇవ్వాలి అంటే ధర్మానికి డబ్బును ఎక్కువగా వినియోగించాలి. ధర్మ కార్యాలకు ధనం వినియోగించకపోతే పన్నుల మూలకంగా రాజు దాన్ని స్వాధీనపరచుకోవడమో, అగ్ని ప్రమాదాల వల్ల నష్టమో, దొంగలు దోచుకోవడమో జరుగుతుంది. మూడు ఇంటి గుట్టు. ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. దాన్నే ఇంటి గుట్టు అని పిలుస్తారు. కుటుంబంలో ప్రేమపూర్వక వాతావరణాన్ని నిర్మాణం చేసుకోవాలి. అప్పుడప్పుడు ఆ ప్రేమలకు అవరోధం ఏర్పడి కలహాలు సంభవిస్తూ ఉంటాయి. వాటిలో రహస్యాలను బహిరంగం చేయాలి అనుకోవడం తెలివి తక్కువ పని. సామరస్యంగా పరిష్కారం కనుక్కోవడం తెలివైన పని. తండ్రి, కొడుకు, భార్య, భర్త, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ల మధ్య గొడవలు వస్తుంటాయి. వ్యక్తిగత అహంకారాలు, ఒంటరిగా జీవించాలి అని అనుకునే స్వార్థబుద్ధి, మా వరకే మంచిగా ఉండాలి అనే వ్యక్తిత్వం, ఇవన్నీ ఈరోజు మన కుటుంబ వ్యవస్థను ధ్వంసం చేస్తున్నాయి.
ఏది జరిగినా ఇంటి గుట్టును ఈశ్వరునికే తెలిసేట్లు ఉంచాలి కానీ బహిరంగపరచకూడదు. నాలుగు మంత్రం. మననం చేసేది మంత్రం. మంత్రం రహస్యంగా చెవిలో ఉపదేశం చేయడం మన సాంప్రదాయం. మంత్ర వైశిష్ట్యం తెలిసిన వారికి చెప్పడం వల్ల దాని ప్రయోజనం నెరవేరుతుంది. కానీ అపాత్రునికి చెప్పడం వల్ల నష్టం సంభవిస్తుంది. దాని మీద భక్తి లేని వారికి మంత్రాన్ని చెబితే అది అబాసు పాలవుతుంది. మంత్రంపై అచంచల నమ్మకం ఉండాలి. ఐదు ఔషధం. ప్రపంచంలో ప్రతి మొక్క ఔషధమే. ఇవాళ భయంకరమైన రసాయనాలను ఔషధాలుగా ఉపయోగిస్తున్నారు. ఇవి అందరికీ బహిరంగపరిస్తే ఎవరంటే వారు తయారు చేస్తారు. ఔషధం రహస్యంగా ఉండాలి. ఆరు సంగమం. సంగమం అంటే కలయిక. మనం కొన్ని రహస్యమైన భేటీలు జరుపుతాం. ఇవి అధికారిక అనధికారికమైనవి ఏమైనా కావచ్చు. రహస్యంగా ఉంచటం ఉత్తమం. అలాగే గొప్పవారు అనుకునే వారి జీవితాల్లో ఎన్నో రహస్యాలు ఉన్న సమావేశాలు జరుగుతూ ఉంటాయి. అవి బహిర్గతమైనప్పుడు వారి వ్యక్తిత్వాలపై మచ్చ ఏర్పడుతుంది. కాబట్టి మనం చేసే సంగమం రహస్యంగా ఉంచాలి. ఏడు దానం. దానం అన్నింటిలో చాలా గొప్పది. ఇది రహస్యంగా చేస్తే మంచిది. చేసిన దానం ఊరికే చెబితే ఫలాన్ని ఇవ్వదు. మనం చేసిన దానం రహస్యంగా ఉంచితే వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. ఎనిమిది మానం. మానం అంటే గౌరవం. దాన్ని ఎప్పుడూ కాపాడుకోవాలి. ఏమీ చేతకాకపోయినా నేను ఇంతటి వాణ్ణి అంతటి వాణ్ణి అని చెప్పకూడదు. మనం గౌరవాన్ని ఎంత రహస్యంగా ఉంచితే అంత పెరుగుతుంది. తొమ్మిది అవమానం. అలాగే మనకి జరిగిన అవమానాన్ని మర్చిపోవాలి. అవమానాలను అస్తమానం మననం చేస్తూ ఉంటే క్రోధం పెరుగుతుంది. దాంతోటి పగ, ప్రతీకారాలు, ఇక వాటికి అంతు అనేది ఉండదు. ప్రపంచంలో ఉన్న ముళ్లను మొత్తం మనం తొలగించలేం, కానీ మనం చెప్పులు వేసుకొని వెళ్ళవచ్చు. ఈ తొమ్మిది రహస్యాలను కాపాడుకోవడం విఘ్నుల లక్షణం.